నెల్లూరు జిల్లా ఆత్మకూరు నియోజకవర్గంలో జేఎల్ఎంలను రివర్స్ చేయడం తగదని, వారిని జూనియర్ లైన్మెన్లుగానే కొనసాగించాలని యునైటెడ్ ఎలక్ట్రిసిటీ ఎంప్లాయీస్ యూనియన్ జిల్లా అధ్యక్షులు కొండమూరి హజారత్ డిమాండ్ చేశారు. ఆత్మకూరులోని విద్యుత్ శాఖ డివిజన్ కార్యాలయం ఎదుట సిఐటియు అనుబంధ యూఈఈయు ఆధ్వర్యంలో ఉద్యోగులు ధర్నా నిర్వహించారు. ఇక రెండు వేల పంతొమ్మిదిలో నియమితులైన ఎనర్జీ అసిస్టెంట్లను ప్రమోషన్ ద్వారా తిరిగి గ్రేడ్ టూకి రివర్స్ చేయడం అన్యాయమని తెలిపారు. అనంతరం ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ భాను నాయక్ ను వినతి పత్రం అందజేయగా, సమస్యను ఉన్నతాధికారుల దృష్టికి తీసుకువెళ్తానని ఆయన హామీ ఇచ్చారు.
ఈరోజు విద్యుత్ యాజమాన్యం తిరిగి జేఎల్ఎంలుగా వాళ్ళకు ఉత్తర్వులు ఇవ్వాలని చెప్పేసి కోరుకుంటూ ఈ లంచ్ అవర్లో ఈ ధర్నా కార్యక్రమాన్ని United Electricity Employees Union C I T U ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. డిఈ గారికి కూడా ఈరోజు మేము ఒక వినతి పత్రాన్ని సమర్పించడం జరిగింది. ఆ వినతి పత్రంలో విద్యుత్ యాజమాన్యం బాధ్యత వహించి కోర్టులో ఇంప్లీడ్ అయ్యేసి జేఎల్ఎంగా విద్యుత్ యాజమాన్యం ఇచ్చినటువంటి ఆర్డర్లని తిరిగి పునరుద్ధరింపాలని చేయాలని చెప్పేసి చెప్పాము. ఈ విషయాన్ని డిఈ గారు యాజమాన్య దృష్టికి తీసుకెళ్తానని, అదేవిధంగా తనకు వీలైనంత వరకు జేఎల్ఎంలకి సహాయం చేస్తానని చెప్పి తెలియజేయడం జరిగింది.